జో జానకి రామ జో జో సురామ లాలి దశరథ రామ రామ శ్రీరామ జో జో. పటికి బెల్లము పాలు పండ్ల రసములు ఇచ్చి, పటికి బెల్లము పాలు పండ్ల రసములు ఇచ్చి, పరిమళ గంధాన పడతి నిన్ను సేవింప జో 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 జానకి రామ జో జో సుధామ లాలి దశరథ రామ రామ శ్రీరామ జో జో. తపతి యోగముగాచి తాటకని వదిలించి, తాటకని తాటకని వదిలించి, ఆసిన శ్రీరామ హాయిగా నిదురపో జో జో. అలసిన శ్రీరామ హాయిగా నిదురపో జో జో. జో జానకి రామ జో జో సుధామ లాలి దశరథ రామ రామ శ్రీరామ జో జో. ధరణిలో ఇంటింట సిరి సంపదలు పొంగ, ధరణిలో ఇంటింట సిరి సంపదలు పొంగ, నిత్య కళ్యాణములు పచ్చ తోరణములు జో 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 జానకి రామ జో జో సుధామ లాలి దశరథ రామ రామ శ్రీరామ జో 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 జో. జై శ్రీరామచంద్ర ప్రభుకి, అమ్మ సీతమ్మ తల్లికి, శ్రీకృష్ణ భగవానులకు, రాధారుక్మిణులకు, ఏడుకొండ వెంకటరమణకి, కనకదుర్గా మాతకు, రామదేవ్ దేశాలమ్మ తల్లికి, రామదేవ్ కొండలమ్మ తల్లికి, పత్తూరు కోట్లమ్మ తల్లికి, సమత గురుదేవులకు, సమత గురుదేవులకు జై రమారమణ గోవిందో హరి. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సౌమంగళాది భవంతు. అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా మృతుంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం. లోకా సమస్త సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. హరి ఓం.
ఏ ఎందుకని?
అంటే ఇంకా ఏం లేదు, చూడండి సరిగ్గా చూడండి.
ఓకే.
త్వరగా పెళ్ళి అవుతుంది అంటే అలా చూస్తాను.
అయినోడు బాగానే ఉన్నాడు. ఎందుకు చేసుకున్నాను ఇప్పుడు?
ఆవిడ సాకేం చూసారా?
వీడి గుండెల మీద చేసి చెప్పమానండి.
ఎవరిని? ఎవరు?
హ్యాపీగా ఉన్నానని.
కొడుకు నా కొడుకు కానీ నేను కోళ్ళ పార్టీ తెలుసా?
కా నిన్న మొన్న కారు వేసుకెళ్దాం తాళం అడిగితే మా ఆవిడని ఇల్లు అడుగు అన్నాడు.
హ్యాపీగానే ఉన్నాను, హ్యాపీగా ఉన్నాను. అంతే మరి, ఏదైనా అంతే.
నిన్న కూడా ట్రాక్టర్ వేసుకెళ్తారా మీ సైడ్లో అంటే మా ఆవిడని అడుగు వెళ్ళి, నన్ను అడక్కు, నాకేం సంబంధం లేదు చెప్పను.
మరి అది మాది కానీ మేము ఎందుకు
మరి నాది కాదుగా సైటు, నేను చెప్తాను
అలాగంటున్నారు.
నువ్వు చెప్తే ఒకటి, మీ ఆవిడ చెప్తే ఒకటి.
నా సైట్ కానప్పుడు నేను చెప్పను.
అక్కడ ఉన్నారు ఆడవాళ్ళు.